పోతిన మహేష్ మొత్తానికి వైసీపీలో చేరిపోయారు. ఆయనతో పాటు కొంతమంది కీలక నాయకులు కూడా వైసీపీలో చేరారు. అయితే పోతిన మహేష్కు వైసీపీ అగ్రతాంబూలం ఇవ్వబోతుందా, అది కూడా ఎన్నికల తర్వాత? అయితే ఇప్పుడు రకరకాల ప్రచారాలు జరుగుతున్న వాటన్నింటినీ కొట్టిపారేస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఖచ్చితంగా ఆయనకైతే అధికారంలోకి వచ్చిన తర్వాతే, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే కీలక పదవి అయితే కట్టబెట్టే అవకాశం ఉంటుందనేది ప్రధానంగా విజయవాడ నగర మేయర్ పదవి ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే కాబట్టి స్థానికంగా కూడా మంచి పట్టున్న వ్యక్తి. ఎందుకంటే ఇప్పుడు సీటు మార్చే ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అనేది. విజయవాడ వెస్ట్ ప్రస్తుతం ఆల్రెడీ ఒక మైనార్టీ ఒకటికి అక్కడ ఇచ్చారు కాబట్టి అది మార్చేసి మళ్ళీ ఇమీడియట్గా ఆ ప్లేస్లో పోతిన మహేష్కి ఇచ్చే ఆలోచన ఖచ్చితంగా ఉండదు అనేది. అలాగే వేరే వేరే సీట్లు కూడా మార్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. కానీ వైసీపీ అయితే ఇప్పటికిప్పుడు విడుదల చేసేసిన లిస్టులో మళ్ళీ సీట్ల సర్దుబాటు చేసి కొత్తగా వచ్చే వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎలాంటి లొల్లి అయితే కనిపిస్తుందో అదే వస్తుంది. కాబట్టి అటువంటి పని అయితే జగన్మోహన్ రెడ్డి గారికి చేసే ఉద్దేశం లేదు అని. కాకపోతే మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకెంత 2 నెలలు, జూన్ 4వ తేదీన తేలిపోతుంది కాబట్టి తర్వాత మళ్ళీ ఎలాగ అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయనకి విజయవాడ నుంచి మేయర్ పదవి ఇచ్చే అవకాశం ఉంటుందనేది ఆ హామీతోనే ఆయన పార్టీలో చేరారు అనేది కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి అది ఎంతవరకు వాస్తవం చూడాలి.